రౌడీ ఇజం చూపిస్తే తాట తీస్తామని పోలీసులు మరోసారి నిరూపించారు. సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం వల్లంపట్లలో ఆర్టీసీ డ్రైవర్ బాలరాజుపై సిద్దిపేట జిల్లా గంగాపురంకి చెందిన శ్రీకాంత్ అనే వ్యక్తి దాడి చేశాడు. తన కారుకి సైడ్ ఇవ్వలేదని రెచ్చిపోతూ వయసులో పెద్దవాడైన డ్రైవర్ బాలరాజుపై కాస్తైనా జాలి దయలేకుండా శ్రీకాంత్ అమానుషంగా దాడి చేస్తూ బూతులు మాట్లాడుతూ తన కాలుతో డ్రైవర్ను తన్నాడు. బస్సులో ఉన్న ప్రయాణికులు ఈ సంఘటనను వీడియో తీస్తుండగా తీసుకోండి, భయపడే ప్రసక్తే లేదని తన పొగరుబోతు పౌరుషం చూపించాడు. ఈ సంఘటనను వీడియో తీసిన ప్రయాణికులు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఇంకేముంది, మన పోలీసు వారు వాడిని అరెస్టు చేసి గట్టిగానే వార్నింగ్ ఇచ్చి పోలీసులు గట్టి చర్యలే తీసుకున్నారు. కేసు పెట్టి వాడిని బొక్కలో వేశారు. పోలీసులు తీసుకున్న చర్యలపై ప్రజలు సర్వత్రా హర్షం వ్యక్తం చేశారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట పోలీస్ స్టేషన్ పరిధిలో వల్లంపట్ల గ్రామంలో నిన్నటి రోజున మధ్యాహ్నం సమయంలో సిరిసిల్ల డిపో చెందిన ఒక ఆర్టీసీ డ్రైవర్పై దాడి జరిగిందని మనం వైరల్ అవ్వడం చూశాము. ఇందులో సిద్దిపేట జిల్లా గంగాపురం గ్రామానికి చెందిన పిట్టల శ్రీకాంత్ అనే అతను వల్లంపట్ల నుండి కారులో ఫ్యామిలీతోటి తన ఊరికి వెళ్తుంటాడు. అదే సమయంలో బస్సు ఆపోజిట్లో వస్తుంది. ఆ క్రమంలో బస్సు డ్రైవర్ తనకు సైడ్ ఇవ్వలేదని అతను కొంత దూరం ముందుకెళ్లి మళ్ళీ కారు దింపుకొని వచ్చి బస్సుకు కారు అడ్డం పెట్టి ఆ బస్సులోకి ఎక్కి ఆ డ్రైవర్పై దాడి చేయడం జరిగింది. కాలుతోటి తన్నడం, చేతితోటి కొట్టడం జరిగింది. దీనిపై అటు డ్రైవరు కల్లూరి బాలరాజు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా ఈ రోజున అటు దాడికి పాల్పడిన పిట్టల శ్రీకాంత్ను అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు అతని తర్వాత కోర్టుకు రిమాండ్ గురించి పంపిస్తాము. ఈ సందర్భంగా నేను ప్రజలకు తెలియజేయనగా, మీరెవరు కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దు. ఎవరైనా మీకు సైడ్ ఇవ్వకుంటే, అది ఇవ్వకుంటే ఆపి బస్ పైన ఉంటుంది, వాళ్ళకు కంప్లైంట్ చేయండి లేదా పోలీస్ స్టేషన్కి చేయండి. అంతేగాని చట్టాన్ని చేతిలో తీసుకొని ఆ బస్సు డ్రైవర్లపై దాడి చేస్తే కఠినంగా చట్ట ప్రకారం శిక్షింపబడతారు. కావున ఇది గమనించాలని తెలియపరుస్తున్నాం. విధుల్లో ఉన్న ప్రభుత్వోద్యోగులపై దాడి చేయడం తీవ్ర నేరంగా పరిగణించబడుతుంది. ఎవరు కూడా అది ఆర్టీసీ కానీ, సెస్ కానీ, ప్రభుత్వోద్యోగులు, వైద్య శాఖ కానీ, టీచర్లు ఎవరైనా కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వోద్యోగులపై చేయి చేసుకోవడం.